శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం మరకత నటరాజస్వామి కొలువై ఉండే ప్రసిద్ధ శైవ క్షేత్రమైన తమిళనాడులో ఉన్న ఉతిర కోసై మంగై ఆలయం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. పరమశివుని యొక్క అనేక ప్రసిద్ధ క్షేత్రాలు ఉన్నప్పటికీ అందులో ఈ క్షేత్రం ప్రత్యేకమైంది, అతి పురాతనమైంది. ఉతిర కోసై మంగై ఆలయం తమిళనాడు రాష్ట్రంలో రామనాథపురానికి నలభై కిలోమీటర్ల దూరంలో, రామేశ్వరానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉతిర అనగా రహస్యమని, కోసై అనగా బోధించడమని, మంగై అనగా అమ్మవారు అని అర్థము. అనగా పరమశివుడు వేద రహస్యాలను పార్వతీదేవికి ఈ ప్రదేశంలోనే బోధించారని, అందుకే ఈ ఆలయానికి ఉతిర కోసై మంగై అనే పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయం అతి పురాతనమైంది, విశాలమైంది. రాజగోపురం ఏడు అంతస్తులతో ఎత్తైన రాజగోపురం. ఇదే కాకుండా ఐదు గోపురాలు కూడా ఉంటాయి. ఈ క్షేత్రంలో పరమశివుడు లింగాకారంలో మరియు స్ఫటికలింగ రూపంలో మరియు మరకత నటరాజస్వామి ఆరు అడుగుల విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. లింగాకారంలో ఉన్న శివుడిని మంగళనాథస్వామి అని పిలుస్తారు. అమ్మవారు పార్వతీదేవి మంగళేశ్వరిగా పక్కనే ఉపాలయంలో దర్శనమిస్తుంది. ఇంకొక ఉపాలయంలో ఆరు అడుగుల ఎత్తులో మరకత శిలగా ఉన్న నటరాజస్వామి విగ్రహం కొలువై ఉంటుంది. నటరాజస్వామి యొక్క శక్తి తీవ్రంగా ఉండడం వల్ల సంవత్సరం పొడుగునా స్వామి విగ్రహంనకు చందనం పూస్తారు. ఈ విధంగా చందనంతో పూసే నటరాజస్వామి కొలువైన ఆలయం ఇదొక్కటే. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే, అనగా ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం నాడు, అనగా ఆరుద్ర మహోత్సవం నాడు మాత్రమే నటరాజస్వామికి చందనం పూతను తొలగించి పంచామృతాలతో అభిషేకం చేసి నిజరూప దర్శనాన్ని భక్తులకు కల్పిస్తారు. మరలా మరునాడు స్వామికి చందనం పూత పూస్తారు. ఈ ఆలయంలో శివుణ్ణి మొగలి పూలతో పూజించడం ఇంకొక విశేషం. ఈ ఆలయంలో వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, వారాహి అమ్మవారు ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న అగ్నితీర్థం అనే పుష్కరిణి చాలా ముఖ్యమైనది. మండోదరి త్రేతాయుగంలో ఈ ప్రదేశంలోనే తపస్సు చేసి రావణాసురుని వివాహం చేసుకుందని కూడా తెలుస్తోంది. అనేక మంది ఋషులు, మునులు ఈ ప్రదేశంలో పరమశివుని కొరకు తపస్సు చేసి ముక్తిని పొందారని కూడా తెలుస్తోంది. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఆరుద్ర మహోత్సవం నాడు, అనగా ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం నాడు ఈ ఆలయంలో నటరాజస్వామికి చందనం పూత తొలగించి పంచామృతాలతో అభిషేకాలు చేసి భక్తులకు నిరూప దర్శనాన్ని ప్రసాదిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.